వరంగల్ 3వ డివిజన్ పైడిపల్లి ఆర్ఎన్ నగరంలో చత్రపతి శివాజీ ఆధ్వర్యంలో భద్రకాళి ఆర్చి సెంటర్లో వినాయక విగ్రహాన్ని కొనుగోలు చేసి సంబరాలతో అంబరాలు అంటే విధంగా జై గణేష, జై జై గణేష, గణపతి బబ్బా బోరియా అంటూ వినాయకుని తమ గ్రామంలోనికి తీసుకెళ్లారు. దసరు నాయకు మాట్లాడుతూ 6 సంవత్సరాల నుండి ఛత్రపతి శివాజీ ఆధ్వర్యంలో ఆ వినాయక చవితి ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ సంవత్సరం కూడా వినాయకుడు చల్లంగా ప్రజలను సుఖశాంతులతో ఉండాలని దీవించాలని తీసుకెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత ఎద్దు రాజు మరియు శ్రీకాంత్, ప్రశాంత్, సురేష్, సంతోష్, మల్లేష్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
దసరు నాయకు, సిపిఐ కాలనీ, మన ఆర్ఎన్ నగర్, పైడిపల్లి ఆర్ఎన్ నగర్ కాలనీలో ఉంటా. నేను గిరిజన సమైక్య జిల్లా సెక్రటరీ, అదేవిధంగా దసరు నాయక్ నా పేరు. గత ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి మేము వినాయకుని పెట్టుకుంటున్నాం. చాలా సంతోషంగానే మేము పండుగలు చేసుకుంటున్నాం. మా కాలనీలో మేము సంతోషంగా పెట్టుకున్న కానించి మా కాలనీలో కూడా సంతోషంగానే మాకు అన్ని రకంగా ఆ విధంగా మాకు నడుస్తుంది. కాబట్టి ఇది మా ఆరోసారి అన్నట్టు, ఇది ఆరోసారి.
మీ యూత్ పేరేంటి?
Youth Chhatrapati Shivaji youth leader Srikanth. అదేవిధంగా ఆయన విగ్రహదాత రాజు, ఎద్దు రాజు అనే క్యాండిడేట్. ఆయన దీంతో రెండోసారి విగ్రహదాత అయిండు. 15,000, 15,000.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.